క్రైస్తవులకు మహమ్మదీయులకు మధ్య జరిగిన యుద్ధాలు క్రూసేడులు. మధ్యయుగ ముఖ్య లక్షణం భూస్వామ్య పద్ధతి లేక ఫ్యూడలిజం. మధ్యయుగ సమాజంలోని రెండు వర్గాలు, ఒకటి భూస్వామ్య వర్గం, ఫ్యూడల్ లార్డులు లేదా రాజవర్గం లేదా ఆర్చ్ బిషప్. రాజులు, సామంతులు, జమీందారులు, చర్చ్ అధిపతులు, భూమి అధికారం వీరి చేతుల్లో ఉండేది. రెండవది కర్షక వర్గం, రైతులు లేదా సేవకులు లేదా సెర్ఫులు, కౌలుదారులు, సామాన్యులు, రైతులు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది సెర్ఫ్లు అనేది గుర్తుంచుకోవాలి. క్రీస్తు శకం మూడు వందల ముప్పై తూర్పు రోమన్ రాష్ట్రాలను కలిపి బైజాంటియం రాజధానిగా ఒక గొప్ప సామ్రాజ్యాన్ని స్థాపించిన రోమన్ చక్రవర్తి ఎవరు? కాన్స్టాన్ లేదా కాన్స్టాంటైన్ లేదా Constantine the Great. Syria, Asia Minor, Egypt, పాలస్తీనాలు ఏ సామ్రాజ్యంలో చేరి ఉండేవి? బైజాంటైన్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మధ్యయుగంలో దేశంలోని భూములన్నీ జమీన్లుగా విభజించబడ్డాయి. జమీన్లు ఎవరి ఆధీనంలో ఉండేవి? చర్చి. సెయింట్ సోఫియా చర్చిని నిర్మించిన బైజాంటైన్ చక్రవర్తి ఎవరు? జస్టీనియన్. జర్మనీ, ఆస్ట్రియా దేశాలు చేరి ఉన్న పవిత్ర రోమన్ సామ్రాజ్యం ఏ సంవత్సరంలో అవతరించింది? క్రీస్తు శకం వెయ్యవ సంవత్సరం. మహమ్మద్ ప్రవక్త అరేబియా దేశంలో మక్కా నగరంలో ఏ సంవత్సరం జన్మించారు? క్రీస్తు శకం ఐదు వందల డెబ్బైలో. ఇస్లాం అంటే లొంగి ఉండటం లేక ఆత్మసమర్పణం అని అర్థం. భారతదేశంలో మధ్యయుగంను ఎన్ని దశలుగా విభజించారు? రెండు దశలు. అవి ఒకటి తొలి దశ అంటే క్రీస్తు శకం ఏడవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం వరకు. రెండవ దశ మలి దశ, ఇది క్రీస్తు శకం పన్నెండు వందల నుండి పదిహేడు వందల ఏడు వరకు. మధ్యయుగ కాలంలో చైనాను టాంగ్ వంశపు రాజులు పరిపాలించిన కాలం క్రీస్తు శకం ఆరు వందల పద్దెనిమిది తొమ్మిది వందల ఆరు మధ్య. మంచు వంశపు పాలన జరిగిన కాలం క్రీస్తు శకం పదహారు వందల నలభై నాలుగు పంతొమ్మిది వందల పదకొండు. క్రీస్తు శకం పదకొండవ శతాబ్దంలో అచ్చు పద్ధతిని కనుగొన్న వంశం చైనా యొక్క సాంగ్ వంశం.
మశూచికి, స్మాల్ పాక్స్కి టీకాలను మొదట ఉపయోగించిన వారు చైనీయులు. పితృదేవతారాధన ఉండే దేశాలు చైనా, జపాన్. షింటోయిజం అనేది జపాన్లోని పితృదేవతారాధన. ఈ దేశాన్ని ఉదయించే సూర్యుని భూమిగా పిలుస్తారు జపాన్. క్రీస్తు శకం పదమూడు వందలు పదిహేను వందలు సంవత్సరాల మధ్య గల దశను చరిత్రకారులు ఏ పేర్లతో వర్ణించారు? నూతన శక ఆరంభం, మార్పుల దశ, సాంస్కృతిక పునరుజ్జీవన యుగం. పాశ్చాత్య ప్రపంచంలో ఆధునిక యుగం కనబడే కాలం క్రీస్తు శకం ఐదు వందల నుండి పదిహేను వందల వరకు. తూర్పు దేశాలలో ఆధునిక యుగం కనబడే కాలం క్రీస్తు శకం ఐదు వందల నుండి పద్దెనిమిది వందల వరకు. ఇటలీ దేశం నుంచి బయలుదేరి తూర్పు దేశాలతో పాటు చైనా, జపాన్ వరకు తన యాత్రను కొనసాగించిన వాడు మార్కోపోలో. క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై రెండులో సముద్రం మార్గాన పయనించి ఆఫ్రికా తూర్పు తీరాన్ని చేరుకున్న పోర్చుగీసు నావికుడు హెన్రీ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. క్రీస్తు శకం పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో గుడ్ హోప్ అగ్రం చుట్టి భారతదేశంలోని కళ్ళికోట అంటే కాలికట్ అనే ప్రాంతాన్ని చేరిన పోర్చుగల్ నావికుడు వాస్కోడి గామా. దక్షిణ అమెరికా అగ్రం చుట్టూ పయనించి ఇండియా చేరిన పోర్చుగీసు నావికుడు మాజిలాన్. పసిఫిక్ మహాసముద్రం అనే పేరు పెట్టినవాడు మాజిలాన్. పునరుజ్జీవన ఉద్యమం ఎక్కడ ప్రారంభమైంది? ఇటలీ. మిలాన్, రోమ్, ఫ్లోరెన్స్ పట్టణాల్లో ప్రారంభమైంది. ఇటలీ భాషలో డివైన్ కామెడీ అనే ప్రహసనాన్ని రచించిన వాడు డాంటే. పునరుజ్జీవన ఉద్యమానికి పితామహుడు పెట్రార్క్. ఇటలీ పునరుజ్జీవన కళారంగ త్రిమూర్తులు Leonardo da Vinci, Michelangelo, Raphael. Mona Lisa, the Last Supper చిత్రాలు వేసిన వాడు లియోనార్డో డావిన్సీ. మేరీ మాతను అమృతాన్ని పంచే మాతగా, జీసస్ను ముద్దులొలికే పవిత్ర శిశువుగా అత్యంత భావోద్వేగంగా తీర్చిదిద్దినవాడు మైఖేలాంజిలో.
శాస్త్రీయ విధానాలను ప్రోత్సహించిన వాడు అంటే శాస్త్రీయ విధానాల పితామహుడు బేకన్. దూరదర్శినిని కనుగొన్నవాడు గెలీలియో. గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వాడు ఐసాక్ న్యూటన్. మానవ శరీర అవయవ నిర్మాణాన్ని గూర్చి క్షుణ్ణంగా తెలిపిన వైద్య శాస్త్రజ్ఞుడు వెసూవియస్ లేదా ఆండ్రియాస్ వెసాలియస్. మానవ శరీరంలోని రక్త ప్రసరణ గురించి విశదీకరించిన వాడు హార్వే. క్రీస్తు శకం పదిహేను వందల పదిహేడులో కేథలిక్ చర్చి అధికారాన్ని బహిరంగంగా అభిశంసించిన వాడు మార్టిన్ లూథర్. క్రీస్తు శకం పదిహేను వందల పదిహేడులో మార్టిన్ లూథర్ కేథలిక్ చర్చి అధికారాన్ని బహిరంగంగా అభిశంసించడంతో ఏ ఉద్యమానికి అంకురార్పణ జరిగింది? ప్రొటెస్టెంట్ మత సంస్కరణోద్యమం. మొదటి ప్రొటెస్టెంట్ మత సంస్కరణోద్యమం ఎక్కడ ప్రారంభమైంది? జర్మనీ. జర్మనీలో మొదటి ప్రొటెస్టెంట్ మత సంస్కరణోద్యమం ప్రారంభం కావడానికి కారణం పోపు పదవ లియో పాప పరిహార పత్రాలను అమ్మడం. స్విట్జర్లాండ్లో ప్రొటెస్టెంట్ ఉద్యమానికి నాయకుడు జాన్ కాల్విన్. జాన్ కాల్విన్ అనుయాయులను ఇంగ్లాండు, అమెరికాలలో ఏమని పిలిచారు? ప్యూరిటన్లు. జాన్ కాల్విన్ అనుయాయులను స్కాట్లాండ్లో ఏమని పిలిచారు? ప్రెస్బిటేరియన్లు. జాన్ కాల్విన్ అనుయాయులను ఫ్రాన్స్లో ఏమని పిలిచారు? హ్యూజినాట్లు. అదుపు తప్పిన చర్చి అధికారాన్ని మరల సంపాదించ తలపెట్టిన ఉద్యమం ఏది? ప్రతి మత సంస్కరణోద్యమం, కౌంటర్ రీఫార్మేషన్ అని కూడా అంటారు. యేసు సైనికుల బృందాలను స్థాపించి కేథలిక్ చర్చి అధికారాల పునరుద్ధరణ కోసం స్పెయిన్ దేశంలో ప్రయత్నించిన వాడు ఇగ్నేషియస్ లయోలా లేదా ఇగ్నేషియస్ ఆఫ్ లయోలా. శక్తివంతమైన జాతీయ ప్రభుత్వాలు మొదట ఏ దేశాలలో ఏర్పడ్డాయి? ఇంగ్లాండు, ఫ్రాన్స్. ప్రజలలో దేశభక్తిని పెంపొందించడం ద్వారా ఉత్తర ఫ్రాన్స్ను ఇంగ్లాండు పాలన నుండి విముక్తి కలిగించిన వాడు జాన్ ఆఫ్ ఆర్క్. రాజ్య పాలన ఎలా ఉండాలి అనే అంశంపై ప్రసిద్ధ గ్రంథం the prince రచయిత మాకియావెల్లి. ఇతను పునరుజ్జీవన కాలానికి చెందినవాడే. ఇంగ్లాండులో జరిగిన గ్లోరియస్ విప్లవం పదహారు వందల ఎనభై ఎనిమిది ద్వారా ఎవరి సిద్ధాంతాలు ఆచరణాత్మక రూపం దాల్చాయి? John Locke. భారతదేశ చరిత్రను చరిత్రలో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా ఎన్ని భాగాలుగా విభజించారు? అవి ఏవి? మూడు భాగాలు. అవి ఒకటి ప్రాచీన యుగం, రెండు మధ్యయుగం, మూడు ఆధునిక యుగం.
ప్రాచీన యుగాన్ని చిత్రకారులు ఎన్ని విధాలుగా విభజించారు? అవి ఏవి? రెండు విధాలు. అవి ఒకటి చారిత్రక పూర్వయుగం, రెండు చారిత్రక యుగం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మానవుడు అక్షరాలను అంటే లిపిని సృష్టించడానికి ముందు గల కాలం చారిత్రక పూర్వయుగం. లిపిని వాడటం తెలుసుకున్న తర్వాత మానవుని గురించి తెలిపే కాలం చారిత్రక యుగం. చారిత్రక పూర్వయుగాన్ని మరలా చరిత్రకారులు ఎన్ని విధాలుగా విభజించారు? అవి ఏవి? రెండు రకాలు. అవి ఒకటి ప్రాచీన శిలాయుగం లేదా పాత రాతి యుగం, రెండు నవీన శిలాయుగం లేదా నూతన శిలాయుగం లేదా కొత్త రాతి యుగం. క్రీస్తు పూర్వం పదివేల సంవత్సరం లోపు ఉండే యుగం ప్రాచీన శిలాయుగం లేదా పాత రాతి యుగం. క్రీస్తు పూర్వం పదివేలు నుండి ఐదు వేల సంవత్సరాల వరకు ఉండే యుగం నూతన శిలాయుగం లేదా కొత్త రాతి యుగం లేదా నవీన శిలాయుగం. క్రీస్తు పూర్వం ఐదు వేల సంవత్సరాల తర్వాత ప్రారంభమైన యుగం లోహ యుగం. భారతదేశంలో లోహ యుగాన్ని ప్రారంభించిన వారు ద్రావిడులు. క్రీస్తు పూర్వం రెండు వేల మూడు వందల నుండి పదిహేడు వందల యాభై మధ్య కాలంలో అభివృద్ధి చెందిన సింధు లోయ నాగరికతకు చెందిన హరప్ప, మొహంజాదారో అనే స్థలాలను ఏ సంవత్సరంలో గుర్తించారు? పంతొమ్మిది వందల ఇరవై రెండు. అంటే హరప్ప పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో, మొహంజాదారో పంతొమ్మిది వందల ఇరవై రెండులో. సింధు ప్రజలు పూజించిన శక్తి దేవత ఎవరు? అమ్మ తల్లి. సింధు ప్రజల లిపి బొమ్మల లిపి. సింధు లోయ నాగరికతకు చెందిన ప్రజలను ఏమని పిలిచారు? హరప్పన్లు. ద్రావిడులు అన్నది ఒక ఊహ లేదా సిద్ధాంతం మాత్రమే. పరీక్షలకు సిద్ధమవుతుంటే హరప్పన్లు అనే సమాధానమే వ్రాయాలి. ఆర్యుల నాగరికతను ఎన్ని ప్రధాన భాగాలుగా విభజించారు? అవి ఏవి? రెండు భాగాలు. అవి ఒకటి తొలివేద కాల నాగరికత, రెండు మలివేద కాల నాగరికత. క్రీస్తు శకం రెండు వేలు నుండి పదిహేను వందల మధ్య కాలంలో భారతదేశానికి గుంపులు గుంపులుగా వచ్చి, అంటే తొలి వేద కాలంలో ఆర్యులు స్థిరపడిన ప్రాంతాలు పంజాబ్, సింధు ప్రాంతాలు. తొలి వేద కాలంలో యుద్ధాలలో సైన్యాన్ని నడిపే ఆర్య తెగ నాయకుడిని ఏమని పిలిచారు? రాజన్. అంటే అర్థం రాజు. తొలి వేద ఆర్యుల కాలం నాటి ప్రజా సభలు సభా సమితి. ఆర్యుల కాలము నాటి గ్రామాధికారిని ఏమని పిలిచేవారు? గ్రామణి.
తొలి వేద ఆర్యుల ప్రధాన వృత్తి పశు పోషణ, వ్యవసాయం. తొలి వేద ఆర్యులు పూజించిన ప్రకృతి దేవతలు ఎవరు? ఇంద్రుడు, అగ్ని, వరుణుడు, వాయువు, ఆకాశం, భూమి, ఉషస్సు, రుద్రుడు, అశ్విని. మలివేద కాలంలో ఆర్యులు స్థిరపడిన ప్రాంతాలు గంగా, యమునా నదీ లోయలు. కోసల రాజ్యాన్ని పాలించిన ఇక్ష్వాకు క్షత్రియ తెగకు చెందిన రాజు ఎవరు? శ్రీరాముడు. కోసల రాజ్యాన్ని పాలించిన శ్రీరాముడు ఏ తెగకు చెందినవాడు? ఇక్ష్వాకు తెగ. భరతులు, పురులు అనే రెండు తెగలు కలిసి కురు తెగగా మారి కురు రాజ్యాన్ని స్థాపించిన నేటి ప్రాంతాలు ఏవి? హర్యానా, పడమటి ఉత్తరప్రదేశ్. కౌరవులు మరియు పాండవులు ఏ వంశానికి చెందినవారు? కురు. మలివేద కాలానికి చెందిన ప్రసిద్ధ ఇతిహాస గ్రంథాలు ఏవి? రామాయణం, మహాభారతం. జ్ఞాత్రిక కుల క్షత్రియుడు, జైన మత గురువు మరియు ఇరవై నాలుగవ తీర్థంకరుడు ఎవరు? వర్ధమాన మహావీరుడు. జీనుడు అంటే అర్థం ఇంద్రియాలను జయించిన వారు లేదా కోర్కెలను జయించిన వారు. సత్యం, అహింస, అస్తేయం, అపరిగ్రహం, బ్రహ్మచర్యం అనేవి జైన మత సూత్రాలు లేదా పంచ వ్రతాలు. అస్తేయం అనగా ఇతరుల ఆస్తిని అపహరించకుండుటం. అపరిగ్రహం అనగా అవసరానికి మించి ఆస్తి లేకుండటం. సిద్ధార్థ గౌతముడు ఏ తెగ క్షత్రియుడు? శాక్య తెగ. సిద్ధార్థ గౌతముని తల్లిదండ్రులు శుద్ధోధనుడు, మాయాదేవి. శాక్యుల రాజధాని కపిలవస్తు. మాయాదేవికి సిద్ధార్థుడు ఎక్కడ జన్మించాడు? లుంబిని వనం. సిద్ధార్థుని కన్న తర్వాత ఎన్ని రోజులకు అతని తల్లి మాయావతి చనిపోయింది? ఏడు రోజులకు లేదా ఏడు దినాలకు. సిద్ధార్థునికి గయ వద్ద ఏ వృక్షం కింద జ్ఞానోదయం అయింది? బోధి వృక్షం లేదా అస్వస్థ వృక్షం లేదా పిప్పల వృక్షం. బౌద్ధ మతంలో ధర్మచక్ర పరివర్తన అనగా సారనాథ్. దీనినే ఇసిపట్టణం వద్ద తన సారనాథ్, దీనినే ఇసిపట్టణం అని కూడా అంటారు. అక్కడ తన ఐదుగురు శిష్యులకు బుద్ధుడు తన తొలి ఉపదేశాన్ని ప్రసారం చేసిన సంఘటన. ఆర్య సత్యాలు అనేవి బౌద్ధ మతంలో గౌతమ బుద్ధుడు ప్రకటించిన నాలుగు ప్రధాన సత్యాలు. వీటిని చతురార్య సత్యాలు అని కూడా అంటారు. చతురార్య సత్యాలు: ఒకటి, దుఃఖ సత్యం. ఈ లోకంలో జీవితం అంతా దుఃఖమయమే, అంటే జననం, వృద్ధాప్యం, వ్యాధి, మరణం మొదలైనవి. రెండు, దుఃఖ సముదయ సత్యం. దుఃఖానికి కారణం తృష్ణ అంటే కోరికలు, ఆశలు. మూడు, దుఃఖ నిరోధ సత్యం.
తృష్ణను నాశనం చేస్తే దుఃఖానికి అంతం కలుగుతుంది. నాలుగు, దుఃఖ నిరోధ గామిని మార్గసత్యం అంటే దుఃఖ నిర్మూలనకు దారితీసే మార్గం అష్టాంగ మార్గం. అష్టాంగ మార్గం అనేది దుఃఖ నివారణకు బుద్ధుడు సూచించిన మార్గం. దీనిని మధ్య మార్గం అంటారు. అష్టాంగ మార్గంలోని ఎనిమిది అంశాలు. ఒకటి, సమ్యక్ దృష్టి అంటే సరైన అవగాహన. రెండు, సమ్యక్ సంకల్పం అంటే సరికొత్త ఆలోచనలు. మూడు, సమ్యక్ వాక్యం అంటే సత్యమైన మాటలు. నాలుగు, సమ్యక్ కర్మాంతం అంటే సరైన చర్యలు. ఐదు, సమ్యక్ అజీవికం అంటే న్యాయమైన జీవనం. ఆరు, సమ్యక్ ప్రయత్నం అంటే సత్ప్రయత్నం. ఏడు, సమ్యక్ స్మృతి అంటే సావధానత. ఎనిమిది, సమ్యక్ సమాధి అంటే ధ్యానం. ఉత్తర భారతదేశంలో షోడశ మహాజనపదాలు అంటే పదహారు రాజ్యాలు ఏర్పడిన కాలం క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దం. సుమారు క్రీస్తు పూర్వం ఆరు వందల నుండి ఐదు వందల మధ్య కాలం. మగధ రాజ్యం మొదటి రాజధాని రాజగృహం. దీనిని గిరివ్రజం అంటారు. పాటలీపుత్రాన్ని నిర్మించిన వాడు అజాతశత్రువు. మగధ రాజ్య రెండో రాజధాని పాటలీపుత్రం. మౌర్యుల తర్వాత మగధ రాజ్యాన్ని పరిపాలించిన శుంగ వంశ రాజు పుష్యమిత్ర శుంగుడు. మగధను పరిపాలించిన కాణ్వ వంశ రాజు వాసుదేవుడు. మగధ రాజ్యాన్ని పరిపాలించిన వంశాలు వరుస క్రమం: బృహద్రథ, హర్యంక, శిశునాగ, నంద, మౌర్య, శుంగ, కాణ్వ వంశాలు పరిపాలించాయి. రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.